బన్నీ తన తండ్రికి మళ్లీ తిరిగి వస్తాను అని చెప్పి యుద్ధానికి బయలుదేరింది. బన్నీ త్వరగా వస్తుందన్న ఆశతో ఆ తండ్రి రోజూ బయట కూర్చుని తనకి చివరి గుర్తుగా మిగిలిన ఆ ఫోటోని చూస్తూ ఉంటాడు. బన్నీ యుద్ధంలో వీరోచితంగా పోరాడుతూ ఉంటుంది. ఒకసారి తన తండ్రికి ఫోన్ చేసి మాట్లాడటానికి ప్రయత్నిస్తుంది. కాని ఆ బాంబుల మరియు బుల్లెట్ల శబ్దానికి తండ్రికి ఏమీ వినిపించదు. ఒకసారి బన్నీ తన సైన్యం నుంచి తప్పిపోయి ఒంటరి అవుతుంది. కాని ఆ నక్కలతో పోరాడుతూనే ఉంటుంది. ఇంతలో తన గన్లోని బుల్లెట్లు అయిపోతాయి. కాని తన ఒంటి చేతులతో నక్కలతో ఫైట్ చేస్తుంది. ఇంతలో ఒక నక్క వెనక నుంచి కొట్టిన దెబ్బకు కిందకు పడిపోతుంది. బన్నీని తీసుకెళ్లి చెరసాలలో వేస్తారు. కొంతకాలం తర్వాత బయట నక్కలు యుద్ధం ముగిసిందని మాట్లాడుకుంటుంటే బన్నీ వింటుంది. తనని విడిచిపెడతారేమో అని ఆశగా ఎదురుచూస్తూ ఉంటుంది. నక్కలు యుద్ధంలో ఓడిపోయాయి. అడవిలో కుందేళ్లు, మిగతా జంతువులు సంబరాలు చేసుకుంటున్నాయి. అడవిలో జంతువులు తమ వారిని కలుసుకోవడానికి రైల్వే స్టేషన్కి వచ్చారు. తండ్రి నక్క తన బన్నీ కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. ట్రైన్ రాగానే అందరూ ఆనందంగా వెళ్ళిపోతారు. ట్రైన్ వెళ్ళిపోతుంది, చీకటి అవుతుంది. కాని బన్నీ మాత్రం రాలేదు. తండ్రి అక్కడే నిలబడి ఆకాశం వైపు చూస్తూ తన బిడ్డ కోసం ఎదురుచూస్తున్నాడు. కాని నక్కలు మాత్రం బన్నీని విడిచిపెట్టకపోవడంతో బన్నీ తన తండ్రిని గుర్తుకు తెచ్చుకుని, నాన్నా, నిన్ను మళ్లీ కలుస్తానా అని బాధపడుతూ ఉంటుంది. ఈ కథ మీకు నచ్చిందా? అయితే వీడియోకి లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. తరువాతి భాగం కోసం నెక్స్ట్ పార్ట్ అని కామెంట్ చేయండి. ఇంకా చాలా కథలు మనసుకు హత్తుకునేవి వస్తున్నాయి.